హాయ్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Government hospital.
government hospital Double పెట్టారు కదా, ఏమైనా రీజన్ ఉందా?
ఉంది అలా వాళ్ళు పెట్టుకుంటాం సేఫ్టీ
సేఫ్టీయా? ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాదా? ఏం లేదు, అప్రిషియేట్ చేద్దామని అంతే తమ్ముడు, ఏం కాదు.
అలాగా
ఓకేనా? హైదరాబాద్ మీది? ఏం చేస్తారా?
జాబ్ అక్కడ చేస్తాం.
జాబ్ చేస్తారా? ఏం జాబ్?
ఫార్మా
ఫార్మా కంపెనీలో.
కెమిస్ట్రీ కింద కెమిస్ట్రీ కింద కెమిస్ట్ కెమిస్ట్
ఇది కెమిస్ట్రీయా? Okay okay. Hyderabad ఇక్కడికి వచ్చారా? ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారా? ఏ ఊరు మీది?
మాది విజయవాడ.
విజయవాడనా? ఎక్కడికి వెళ్తున్నారు?
హైదరాబాద్ హైదరాబాద్.
ఎలా వెళ్ళిపోతారా హైదరాబాద్? లాంగ్ జర్నీ కదా, స్లోగా వెళ్ళిపోతారు.
స్లోగా అలా వెళ్ళిపోతాం.
Thank you, double helmet పెట్టినందుకు అప్రిషియేట్ చేద్దామని అంతే. షాక్ అవ్వకండి.
అలా.
షాక్ అయ్యారా? షాక్ అయ్యారా? లేదు కదా? Okay okay, thank you.
Thank you.